Hi friends, welcome back to my channel. ఈరోజు మా ఇంట్లో జున్ను చేస్తున్నా. మా అమ్మమ్మ అయితే జున్ను పాలు పంపించింది. ఒక 1 లీటర్ దాకా జున్ను పాలు పంపించింది. పాలు అంతటిని గిన్నెలో పోసుకుని బెల్లం తురుముకుని దాన్ని మొత్తం దానిలో వేసుకోవాలి. నెక్స్ట్ ఇలాచి మిరియాలు బాగా దంచుకుని లేదా మిక్సీ పట్టి దానిలో వేసుకోవాలి. బాగా తిప్పితే బెల్లం గడ్డలు చిన్నవి ఏమైనా ఉన్నా కరిగిపోతాయి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకుని దానిలో నీళ్లు పోసుకో, చిన్న గిన్నెలో మనం వేసుకున్న జున్ను పాలు, బెల్లం, మిరియాలు, యాలకులు ఆ గిన్నె అంతటి దానిలో పెట్టి అలా కొంచెం సేపు అట్లా బాయిల్ అయిన తర్వాత ఒక పావు గంట పడుతుంది బాయిల్ అవ్వడానికి. అట్లా బాయిల్ అయిన తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే నైఫ్ లేదా టూత్ పిక్ కానీ ఏదన్నా తీసుకుని చూస్తే మనకేమీ అంటకుండా ఉన్నట్టే పర్ఫెక్ట్గా బాయిల్ అయినట్టు. నెక్స్ట్ దాన్ని కట్ చేసుకోవచ్చు. క్యూబ్స్ క్యూబ్స్గా కట్ చేశాను నేనైతే. క్యూబ్స్గా కట్ చేసి వేడివేడిగా కంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే జున్ను అనేది చాలా బాగుంటుంది. సో చూడండి, స్పాంజీ స్పాంజీగా భలే వచ్చింది జున్ను మాత్రం సూపర్గా ఉంది జున్ను. ఫైనల్గా నా జున్ను అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక నచ్చినట్లయితే like and subscribe my channel.